ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఏమన్నారు ప్రతిపక్షాలందరూ? congress ఉట్టిట్టి మాటలు చెప్పారు. వాళ్ళు చేయగలరా? వాళ్ళకు చేతనవుతుందా? ఎందుకంటే రాష్ట్రాన్ని మేము దోచేసుకున్నాం, అప్పుల కుప్ప చేసాం, 7 లక్షల కోట్లు అప్పును ఉంచాం రాష్ట్రం మీద. వాళ్ళు ఏం చేయగలరని ఎద్దేవా చేసి హేళన చేశారు. కానీ ఇవాళ congress గర్వంగా తలెత్తుకొని తిరిగేలాగా చెప్పగలుగుతున్నాం మేము. ప్రతి ఒక్క పథకం ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా ఇవాళ అమలు చేసి చూపిస్తున్నాం. congress ఏమి ఇచ్చింది అనే వాళ్ళకి ఇదే, వాళ్ళ ప్రశ్నకి ఇదే జవాబు. ఏమి ఇవ్వలేదు congress. మహిళలకు బస్సు ప్రయాణం ఇవ్వలేదా? అందరికీ ఉచిత కరెంట్ ఇవ్వలేదా? రైతులకు రైతు రుణమాఫీ చేయలేదా 2 లక్షల వరకు? అలాగే మొన్నటికి మొన్న సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాకు 500 రూపాయలు బోనస్ ఇవ్వలేదా? అన్నీ ఇచ్చారు, అవునా కాదా? మరి వాళ్ళు ఏ మొహం పెట్టుకొని ఇంకా వాళ్ళు ఇలాంటివన్నీ అవాకులు చవాకులు పేలుతూ దుష్ప్రచారాలు చేస్తున్నారు ఇవాళ. అలాగే ఇవాళ ఇంకా అతి ముఖ్యమైన ఈ పథకాలు 4 కూడా ఇవాళ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. గత 10 సంవత్సరాల నుంచి మన ఊళ్ళో ఎన్ని ఇళ్ళు వచ్చాయి? ఎన్ని ఇళ్ళు వచ్చాయి? ఒకటి రాలే. అప్పుడు congress లో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే తప్ప కొత్తగా ఒకటి రాలా, ఒక రేషన్ కార్డు రాలా, ఏమి రాలేదు, ఒక పథకం రాలేదు. అలాంటిది ఇవాళ మనం మొత్తం ఆయన మొత్తం నియోజకవర్గంలోనే 2000 ఇల్లు 10 సంవత్సరాల్లో ఇచ్చారు. 10 సంవత్సరాల కాలంలో 2000 ఇల్లు. అవి ఎంత నాసిరకంగా ఉన్నాయో అందరికీ తెలుసు. దాంట్లో మనుషులు ఉండలేకపోతున్నారు. వర్షం కురిస్తే ఇంట్లోనే వర్షం కురుస్తూ ఉంటది, పిల్లలు పిల్లలు పెచ్చులు ఊడి పడతా ఉంటాయి. ఇలా మనం వేలుతో గోకితే సిమెంట్ రాలి పడతా ఉంది. అంత నాసిరకం ఇల్లు, అది కూడా 10 సంవత్సరాల్లో ఒక 2000 లోపు ఇల్లే ఇచ్చారు ఆయన. అలాంటిది మన ప్రభుత్వం ఫస్ట్ విడతలోనే 3500 ఇల్లు అధికారికంగా, అలాగే మనకి ఇంకొక 1000 ఇల్లు దాకా ఎక్స్ట్రా ఇస్తానని మన శ్రీనివాసరెడ్డి గారు మరి అలాగే మన రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కనుక మనం ఈ 4 సంవత్సరాల్లో చూస్తే దగ్గర దగ్గర 20,000 ఇల్లు మనం ఇవ్వగలం. అంతేకాకుండా ఇప్పుడు రైతుల విషయానికి వస్తే మరి రైతు రుణమాఫీ 2 లక్షల లోపు ఒక ఏకకాలంలో చేశారు. 22,000 కోట్లు దీనికోసం ఖర్చు పెట్టారు. దీనికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ముందుండి నడిపించినందుకు మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.